ఓం శ్రీ సాయిరామ్. నా పేరు వి శ్రీరామచంద్రమూర్తి. నేను హెడ్ మాస్టర్గా పనిచేశాను, ఎంఈఓగా రిటైర్ అయ్యాను. నేను ఫస్ట్ టైము నేను వరంగల్లో పేపర్లు దిద్దడానికి వెళ్ళినప్పుడు బాబా స్వయంగా మానవాకారంగా వచ్చి నా ఎదురుగుండా కుర్చీలో కూర్చున్నారండి. కుర్చీలో కూర్చోగానే వెంటనే పాదాలకు నమస్కారం పెట్టాను మానవాకారంగానే. పెట్టేటప్పటికి నాకు వెంటనే తల మీద ఏదో స్టన్ అయినట్టుగా ఒక షాక్ కొట్టినట్టుగా అయింది. అప్పటి నుంచి నాకు ఒక విధమైన బాబా ఫోల్డ్లోకి రావడానికి అది ఒక కారణం. తర్వాత అదేవిధంగా నేను ఫస్ట్ టైం జీ లైఫ్లో ఫస్ట్ టైం అపాయింట్మెంట్ వెళ్ళటానికి టీచర్ పోస్ట్ వెళ్ళటానికి వెళ్తుంటే సైకిల్ మీద రోడ్డు దగ్గర దిగి అక్కడి నుంచి బస్సులో వెళ్ళాలి. ఎప్పుడైతే సైకిల్ ఎక్కానో పెడల్ విరిగిపోయిందండి. విరిగిపోతే వెంటనే వెళదాం అనుకుంటుంటే వెనకాల నుంచి ఎవరో తోసినట్టుగా అయిపోయింది. ఆ రోజు మానేశాను. ఆ రోజు ఆ రోజు ఆ మర్నాడు వెళ్ళా. ఆ మర్నాడే వెళ్ళకపోతే ఆ అదే రోజు వెళ్తే నా భద్రాచలం దగ్గర బస్సు యాక్సిడెంట్ అయింది. ఆ బస్సులో నేను ఉండాల్సి వచ్చేది. బస్సులో ఆ మర్నాడు వెళ్ళబట్టి నేను దాని నుంచి యాక్సిడెంట్ నుంచి తప్పించుకోగలిగాను. తర్వాత నేను దాదాపు ఎనభై ఎనిమిది తొంభై నుంచి కూడా నేను సేవలు సర్వీ సేవాదళగా పనిచేశాను. తర్వాత బాల వికాస్గా పనిచేశాను. కొన్ని కొన్ని స్కూళ్ళల్లో సెలవు సెలవుల్లో ఈ ట్రైనింగ్ ఐటీఐ వాళ్ళకి వాళ్ళకి కొన్ని సబ్జెక్టులలో ట్రైనింగ్ కూడా నేను ఇచ్చాను. తర్వాత సేవాదళగా పనిచేశాను. ఒకసారి స్వామి హిల్ స్టేడియం దగ్గర నాకు సేవ ఇచ్చినప్పుడు అక్కడ అందరూ కూడా స్వామికి ఆ సేవ ఎవరు వచ్చినా అవతల ఇంకో రూట్ నుంచి వెళ్ళమని చెప్పేవారు. ఒకసారి స్వామి కారు కారే వస్తుంటే స్వామిలో ఉన్నట్టు తెలియదు నాకు. తెలియక ఆఫ్ చేశా కారు. ఆఫ్ చేయప్పటికే నా బయట నుంచి దిగి స్వామి సేవ సాయిరాం సాయిరాం సేవ స్వామి అన్నారు. అప్పుడు వెంటనే సాయిరాం అని చెప్పి చెప్తే స్వామి అట్లా ఆశీర్వదించారు నాకు. అదొకటి. తర్వాత ఇదే విధంగా బాల వికాస్ కూడా ఇక్కడ చెప్పాను. నేను విజయవాడలో ఉన్నప్పుడు గ్రూప్ త్రీగా కూడా చెప్పారు బాల వికాస్ గురువుగా కూడా. తర్వాత అన్నింటిలోనూ సేవాదళ సభ్యులు చేస్తాను. నేను వెళ్ళిన చోటల్లా మామూలుగా అన్ని సేవాదళుగా పనిచేస్తున్నాను. ఆ పాద నమస్కారం ఇచ్చినప్పుడు ఏమైందంటే, మామూలుగా పాద నమస్కారం ఇచ్చినప్పుడు పాద నమస్కారం ఇచ్చేవాడు ఇచ్చినప్పుడు కూడా నా నేను అట్లా నేను మనసులో అనుకున్నా, స్వామి నా నెత్తి మీద చేయి పెడితే బాగుండని. వెంటనే ఏం చేశారు, స్వామి నా దాని మీద చేయి పెట్టారు నా తల మీద. తర్వాత అట్లాగే ఒకసారి నాకు జర్దాపాలు తినే అలవాటు ఉంది. నేను అనుకున్నాను ఈసారి పాద నమస్కారం ఇచ్చినప్పుడు నేను ఏమైనా సరే రేపటి నుంచి పాద నమస్కారం ఇచ్చిన నుంచి నేను జర్దాపాలు మానేయాలి అనుకొని ఈరోజు రాత్రికి హాయిగా వెళ్ళి పాన్ కట్టుకొని క్యాంటీన్లో భోజనం చేసి రూమ్కి వెళ్ళి తిందామని పాన్ కట్టుకుంటే తీరా తినంగానే జేబులో తిందాం అనుకుంటే జేబులో జర్దా పన్ను పొట్టం లేదు. అరే అని అనుకుని రేపటి నుంచే మళ్ళీ వెళ్ళా, మళ్ళీ వెళ్ళి బయటికి వెళ్ళేప్పటికి ఎక్కడ పాన్ షాప్ బంద్. అప్పుడు నేను అనుకున్నా, నువ్వు ఎట్లాగో రేపటి నుంచే మానేద్దాం అనుకున్నావు కదా, ఏ ఇవాళ నుంచి ఎందుకు మానేయలేవని నాకు ఒక జ్ఞానం కలిగింది అనమాట. అది నాకు బాగా. కాబట్టి స్వామితో నాకు అనేక అనుభవాలు ఉన్నాయి. తర్వాత సేవాదళగా కూడా చాలాసార్లు కొన్నేళ్ళు చేశాను నేను.
సాయిరామ్.